హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. బియ్యాన్ని తీసుకోండి, కొంచెం సగ్గుబియ్యం యాడ్ చేయండి. శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోండి. నానబెట్టుకునేటప్పుడు మెంతులు కూడా యాడ్ చేసుకుని నానబెట్టుకోండి. బియ్యం నానిన తర్వాత శుభ్రంగా కడుక్కుని స్ట్రైనర్లో వేసుకోండి. తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోండి. టమాటాలని ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మిక్సీ చేసుకోవాలి. థిక్ కన్సిస్టెన్సీలో ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని లూజ్ కన్సిస్టెన్సీలో చేసుకుని దోశలాగా ఫామ్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగనివ్వండి. తర్వాత టర్న్ తిప్పుకోండి. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా, తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.